ఇంట్లోనే స్వీట్ ఎలా చేసుకోవాలో నేను మీకు ఈరోజు చూపిస్తాను అనమాట. చూడండి, ఒక గ్లాస్ semiya తీసుకోవాలి. దాన్ని దోరగా వేయించుకోవాలన్నమాట. ఇట్లా దోరగా వేయించుకోవాలన్నమాట. గ్యాస్ వెలిగించి పెట్టి, గ్యాస్ వెలిగించి ఇలా వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకోవాలి ముందు. ఇలా దోరగా వేయించుకోవాలన్నమాట. దోరగా వేయించుకున్న తర్వాత దాన్ని మిక్సీకి వేసుకోవాలి, చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకొని మిక్సీకి వేసుకోవాలన్నమాట. వేయించుకున్న సేమియాని మిక్సీకి వేసి ఇలా పొడి చేసుకోవాలన్నమాట. చూడండి, సగం చక్కెర తీసుకోవాలన్నమాట. మిక్సీకి వేసుకోవాలి. దాంట్లో 3 యాలక్కలు కూడా వేసుకోవాలి. పొడి చేసుకున్న చక్కెరని మనం ముందుగా పొడి చేసుకొని ఉన్న సేమియాలో కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా గోరవెచ్చి నెయ్యిని ఇలా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా నెయ్యి వేసి బాగా కలుపుకోవాలన్నమాట, ఉండలాగా. ఇలా ఉండల్లా చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మన ఇంట్లోనే సేమియాతో లడ్లు చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా నా ఈరోజు సేమియాతో నేను చేసిన లడ్లు. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మీ Kavali Ammai.